హాయ్, నేను Praveena. Welcome to vibes of Siri Sampada. Seven days money gratitude practice. మనం ఎందుకు seven days money gratitude practice చేయాలి అంటే, మన మైండ్ సెట్ మన సంపదను, అవకాశాలను, మన ఆర్థిక విజయాన్ని ఆకర్షిస్తుంది. మనం ప్రతిరోజు కృతజ్ఞతతో అఫర్మేషన్ చేయడం వల్ల సానుకూల ఆర్థిక ఆలోచనలు ఏర్పడతాయి. మనం డబ్బు కోసం ఆందోళనలో పడకుండా ధనాన్ని ఆహ్వానించగలుగుతాం. సమస్యల కంటే అవకాశాలపై ఫోకస్ పెరుగుతుంది. ప్రతిరోజు మనం కొత్త అవకాశాలను గుర్తిస్తాం. డబ్బును ఆకర్షించే శక్తి పెరుగుతుంది. మన ఆలోచనలు, మాటలు, డిసిప్లిన్ డబ్బుకి అనుకూలంగా మారుతాయి. మనీ మైండ్ సెట్లో స్పష్టమైన మార్పు వస్తుంది. ఈ ఏడు రోజుల నిరంతర ప్రాక్టీస్ మనలో ఒక కొత్త ధనానుకూల మనస్తత్వాన్ని ఏర్పరుస్తుంది. ఇది కేవలం సెవెన్ డేస్ మాత్రమే, కానీ ప్రతిరోజు అఫర్మేషన్స్ చెప్పడం, రిపీట్ చేయడం మరియు సానుకూల శక్తిని ఫోకస్ చేయడం వల్ల మీరు డబ్బును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. Gratitude for money flow. నేను నా జీవితంలో వచ్చే ప్రతి రూపాయికి ధన్యవాదాలు చెబుతున్నాను. నా హృదయం సంపద, శాంతి మరియు ఆనందంతో నిండిపోతున్నది. ప్రతిరోజు నేను కొత్త ఆర్థిక అవకాశాలను స్వీకరిస్తున్నాను. నేను నా సంపదను ప్రేమతో, కృతజ్ఞతతో మరియు జ్ఞానంతో ఆహ్వానిస్తున్నాను. Gratitude for opportunities. నేను నా జీవితంలో అందించే ప్రతి అవకాశానికి ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రతి సానుకూల అనుభవం నా అభివృద్ధికి, నా స్వప్నాలను సాధించడానికి దారి చూపిస్తుంది. నా హృదయం ధన్యవాదంతో, శక్తితో మరియు విశ్వాసంతో నిండిపోతుంది. Gratitude for financial security. నేను నా ఆర్థిక భద్రత కోసం ధన్యవాదాలు చెబుతున్నాను. ప్రతి రూపాయి, ప్రతి ఫలితం మరియు ప్రతి ఆదాయం నా జీవితం కోసం ఉపయోగకరంగా మారుతోంది. నేను ధనాన్ని స్వీకరించడానికి సానుకూలంగా, ధైర్యంగా మరియు ప్రేమతో ఉన్నాను. Gratitude for wealth consciousness. నేను నా హృదయాన్ని సంపద, ప్రేమ మరియు కృతజ్ఞతతో నింపుతున్నాను. ప్రతిరోజు నా ఆలోచనలు, మాటలు మరియు చర్యలు సంపదను ఆహ్వానిస్తున్నాయి. నా జీవితం సంపూర్ణత మరియు శ్రేయస్సుతో నిండిపోతున్నది. Gratitude for abundance everywhere. నా జీవితంలో ఉన్న అన్ని చిన్న పెద్ద అనుభవాలకు, ఆనందాలకు మరియు సంపదకు ధన్యవాదాలు. నా హృదయం అన్ని రూపాలలోని అబండెన్స్ను గమనిస్తుంది మరియు నేను ప్రతిక్షణం ధన్యవాదంతో నిండిపోతున్నాను. Gratitude for receiving money easily. నేను ధనాన్ని సులభంగా, ప్రేమతో మరియు జ్ఞానంతో స్వీకరిస్తున్నాను. ప్రతి రూపాయి, ప్రతి ఆర్థిక అవకాశం నా జ్ఞానానికి, అభివృద్ధికి మరియు ఆనందానికి దారి చూపిస్తుంది. నా హృదయం సంపదను ఆహ్వానిస్తుంది. నేను నా జీవితంలో సంపద, అవకాశాలు మరియు శ్రేయస్సు కోసం ధన్యవాదాలు చెబుతున్నాను.
నా రోజువారీ జీవితంలో ఆర్థిక అవకాశాలు, విజయాలు మరియు సానుకూల అనుభవాలు నన్ను ముందుకు నడిపిస్తున్నాయి. ప్రతిరోజు నేను ధన్యవాదంతో, విశ్వాసంతో మరియు ఆనందంతో ముందుకు సాగుతున్నాను.